రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల చేసినటువంటి శాసనసభలో చేసినటువంటి కార్మిక చట్టాల్లో మార్పులని భారతీయ మజ్దూర్ సంఘ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. ముఖ్యంగా రోజువారీ గరిష్ట పని గంటలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది గంటల నుంచి పది గంటలకు పెంచడము, అదేవిధంగా కార్మికుడు పనిచేస్తున్నటువంటి సమయంలో నాలుగు గంటల తర్వాత విరామం అనేది ఉండేది, దాన్ని ఐదు గంటల తర్వాత విరామము అంటే ఒక గంట పెంచడం వలన లగాతారు ఫైవ్ అవర్స్ ఐదు గంటలు పనిచేయడం అనేది కార్మికుడు చాలా శ్రమకు గురవుతారని చెప్పేసి భారతీయ మజ్దూర్ సంఘ్ భావిస్తుంది. అలాగే విశ్రాంతితో సహా పదిన్నర గంటల నుండి పన్నెండు గంటలకి వర్కింగ్ అవర్స్ పెంచడము, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ప్రతి మూడు నెలలకి డెబ్బై నాలుగు గంటలు ఉన్నటువంటి యాభై యాభై గంటలు ఉన్నటువంటి ఓటీ హవర్స్ ఓవర్ టైం పని గంటలు ఏవైతున్నాయో దాన్ని నూట నలభై నాలుగు గంటలకి పెంచడం జరిగింది. ఈ విధంగా నూట నలభై నాలుగు గంటలు పెంచడం వలన కార్మికుడు తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవడమే కాకుండా కొత్త అవకాశాలు అంటే కొత్త ఉద్యోగాలు పొందేటువంటి ఎదురు చూసినటువంటి యువతకి అవకాశాలు లేకుండా పోతాయి. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి కార్మికులే ఓటీ కూడా చేస్తూ అక్కడ ఉత్పత్తిలో భాగం భాగస్వాములు అవుతారు. దానివలన ఇటు కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది, అలాగే కార్మికుడు కూడా డబ్బుకు ఆశపడి నిరంతరం ఓటీస్ ఎక్కువ పనిచేయడం వలన వాడి చాలా ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కొత్త ఉద్యోగ ఆర్ధులు ఎవరైతే ఉన్నారో వారికి అవకాశాలు కోల్పోతారు. కాబట్టి ఈ అమెండ్మెంట్స్ ఏవైతే చేసిందో శాసనసభలో దాన్ని భారతీయ మజ్దూర్ సంఘ రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది వెంటనే ప్రభుత్వము దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లా ఉపసంహరించుకోనట్లయితే భారతీయ మజ్దూర్ సంఘ తదుపరి ప్రత్యక్ష ఆందోళనకు కూడా మేము వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మికులు భారతదేశంలో స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ కాలంలో పని గంటలు సుమారుగా పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటల వరకు కూడా పనిచేస్తూ ఉండేవారు. మొదటిసారిగా పద్దెనిమిది వందల అరవైలో కలకత్తాలో ఉన్నటువంటి హౌరా స్టేషన్లో పన్నెండు వందల మంది కార్మికులు ఉద్యమం చేసి ఈ పని గంటలు ఎనిమిది గంటలకి తగ్గించాలని ఉద్యమం చేయడం జరిగింది. తదుపరి కాలంలో భారతదేశంలోని మొదటి కార్మిక సంఘం ఏదైతే బాంబేలో మిల్ కర్మాగారంలో ఉన్నటువంటి ఇండియన్ లేబర్ యూనియన్ అనే పేరు మీద ఒక కార్మిక సంఘం ప్రారంభించబడి అక్కడ కూడా ఈ పని గంటలు తగ్గించాలనేది సుదీర్ఘమైన పోరాటం చేసిన తర్వాత మన యొక్క దేశంలో కార్మిక చట్టాలు మార్పు తీసుకొచ్చి పని గంటల్ని ఎనిమిది గంటలు కుదించి ఎనిమిది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ప్రస్తుతం ఏదైతే కేంద్ర ప్రభుత్వము నాలుగు లేబర్ కోడ్లు ప్రవేశపెట్టిందో అందులో ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్ ఒకటి, అలాగే ఆక్యుపేషనల్ హెల్త్ కోడ్ ఒకటి ఉన్నాయి. ఈ రెండు కోడ్ని కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. కారణము, ఆ కోడ్లో వ్యాపారము పెంచుకోవడానికి is of doing business అనే పేరు మీద కార్మిక చట్టాల్లో కొన్ని మార్పులు వాళ్ళు సూచించడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పని గంటలు పెంచడము, ఓవర్ టైం గంటలు పెంచడము, పని విరామ కాలాన్ని కూడా తగ్గించడము, అలాగే నైట్ డ్యూటీలో ఇప్పుడు కూడా మన యొక్క పారివారిక సంబంధాలు భారతీయ సాంప్రదాయ ప్రకారంగా రాత్రిపూట మహిళల్ని మనం జనరల్గా ఎలా చేయమో చట్ట ప్రకారం కూడా మహిళల్ని నైట్ డ్యూటీలో కూడా ఎలా చేయాలనేది ఈ యొక్క కోడ్లో ఉండడం, దాన్ని అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టి ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ తరుణంలో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము పోయిన వారము జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. దీంట్లో వాళ్ళు ముఖ్యంగా పని గంటలు ఏదైతే కార్మికులు పోరాటం చేసి తగ్గించుకున్నారో ఎనిమిది గంటల పని దినాన్ని, దాన్ని ఈరోజు పది గంటల వరకు అవసరమైతే పన్నెండు గంటల వరకు కూడా పెంచవచ్చు అన్నది వెసులుబాటు కల్పించారు. సుమారుగా ఐదు గంటల తర్వాత నిరంతరం ఐదు గంటలు పనిచేసిన తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు విరామం ఉండాలని ఫ్యాక్టరీ యాక్ట్లో సెక్షన్ ట్వంటీ ఫోర్ చెప్తుంది క్లియర్ కట్గా. దాన్ని వాళ్ళు ఆరున్నర గంటల వరకు కూడా పని చేయించుకోవచ్చండి స్పష్టంగా వీళ్ళు ఇందులో అమెండ్మెంట్ చేశారు. అలాగే నైట్ డ్యూటీలో కూడా మహిళల్ని పూర్తిగా అలౌ చేయాలి, ఆ రకంగా do do the business easy అని, is of doing business అని పేరు మీద వాళ్ళు ఈ యొక్క సడలింపు ప్రవేశపెట్టారు కేబినెట్ సమావేశంలో. ఇదే కాకుండా ఓవర్ టైం గంటలు ఏదైతే ఈరోజు యువకులు ఉన్నారు, ఉద్యోగ కల్పన జరగాలి అనేది ప్రభుత్వం చెప్తుంది, కార్మిక సంఘాలు చెప్తున్నవి, సామాజిక సంస్థలు కోరుతున్నవి. కాబట్టి ఎనిమిది గంటల పని దినం చేసినప్పుడు పని గంటలు అత్యవసరం అయితే ఎక్కడైనా సరే టెంపరీ జాబ్ అత్యవసరంగా చేయాలంటే ఓవర్ టైం మనం వెసులుబాటు చేస్తాం. కానీ నిరంతరం పనిచేసిన దగ్గర వేకెన్సీలు ఫిలప్ చేయకుండా దాన్ని ఓవర్ టైంతో కవర్ చేస్తూ పని గంటలు పెంచడం ఏదైతే ఉందో పరోక్షంగా ఓవర్ టైం కూడా ఉన్నటువంటి ఓవర్ టైంని నూట నలభై నాలుగు గంటల వరకు కూడా పెంచడం అన్నది ఈ కేబినెట్ సంస్థలు తీసుకుంటే మరొక ప్రముఖ నిర్ణయం. ఇది పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానము. భారతీయ మజ్దూర్ సంఘ్ పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తుంది. కేంద్రంలో కూడా ఈ రకమైన క్లాజులు ఉండబట్టే ఆ రెండు కోడ్లను కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ వ్యతిరేకిస్తున్నది. చర్చల ద్వారా ఈ యొక్క క్లాజుల్ని తొలగించాలని కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ కోరుతున్నాము. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్ని అనుసరించి వారి యొక్క చట్ట సవరణలు చేస్తూ ఫ్యాక్టరీ యాక్ట్లో పూర్తిగా సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఇప్పటికే ఉన్నటువంటి పని భారం ఏదైతే ఉందో దాన్ని ఇంకా పెంచేటటువంటి చర్యలు తీసుకున్నారు. కాబట్టి.